Natural star Nani నటించిన Ante Sundaraniki చిత్రం జూన్ 10th release అయింది. ఈ చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ ని జూన్ 9th నిర్వహించారు. ఈ ఈవెంట్ లో స్పెషల్ గెస్ట్ గా పాల్గొన్న Pawan kalyan చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నాని గురించి చెప్తూ ఆయన నటన మాత్రమే కాదు, ఆయన వ్యక్తిత్వం కూడా తనకెంతో ఇష్టమని వ్యాఖ్యానించారు. తాను నమ్మిన విషయంపై బలంగా నిలబడే వ్యక్తి నాని అని మెచ్చుకుంటూ అతనికి భగవంతుడు మరిన్ని విజయాలను అందించాలని కోరుకున్నారు పవన్. హీరోయిన్ నజ్రియా గురించి చెప్తూ కళకు కుల మత ప్రాంతాల భేదం లేదని కామెంట్ చేశారు. నజ్రియా గొప్ప ప్రతిభావంతురాలని, ఆమె మరెన్నో తెలుగు చిత్రాల్లో నటించాలని కోరారు. Ante Sundaraniki చిత్రానికి Hero Nani కనుక అతని ఏవి వేస్తే బావుండేదని, తన ఏవీని వేయటం సరికాదని షాకింగ్ కామెంట్ చేశాడు పవన్. ఏవీలో తన డాన్స్ చూపించారని, తాను డాన్సర్ని కాదని చెప్తూ పాయింట్ బ్లాంక్ లో పిస్టల్ ని తనపై గురిపెట్టి దర్శక నిర్మాతలు తనతో డాన్స్ చేయిస్తారని కామెంట్ చేశారు. Mythri movie makers Pawan Kalyan, Harish Shankar combination లో భవదీయుడు భగత్ సింగ్ చిత్రాన్ని అనౌన్స్ చేయగా అనేక సార్లు వాయిదా పడుతూ వచ్చింది. త్వరలో ఈ చిత్రం సెట్స్ పైకి వెళ్తుందని క్లారిటీ ఇచ్చారు Pawan kalyan. దాంతో సభా ప్రాంగణం కరతాళ ధ్వనులతో మార్మోగింది.